ఉద్యోగులకు ఉత్త చెయ్యి ఊరించి ఉసూరుమనిపించిన బాబు సర్కార్ బడ్జెట్. ఎన్నికల మేనిఫెస్టోలో బకాయిల చెల్లింపు సహా ఎన్నో హామీలు. అధికారంలోకి వచ్చాక వాటి గురించి పట్టించుకోని వైనం. తొమ్మిది నెలల్లో మరో మూడు వేల కోట్ల బకాయిలు. మొత్తంగా ఇరవై ఆరు వేల కోట్లకు చేరిన బకాయిలు. ఐఆర్ ప్రస్తావన లేదు. రెండు డిఏల బకాయిలు మాటే లేదు. ముందుకు సాగని పీఆర్సీ చైర్మన్ నియామకం. తమ ఆశలపై నీళ్లు చల్లటం చల్లిందంటూ ఉద్యోగ పెన్షనర్లు తీవ్ర ఆవేదన. సో మొత్తంగా చూసుకున్నట్లయితే తీవ్ర ఆవేదన అయితే ఉందన్నమాట ఉద్యోగుల్లోనూ. ఎందుకంటే ఉద్యోగులకు బడ్జెట్లో తీరని అన్యాయం అయితే జరిగింది. ఉత్త చేతులే ఇవ్వడం అయితే జరిగింది. అటు బకాయిలు కావచ్చు, పెండింగ్ డిఏ బకాయిలు కావచ్చు, అదేవిధంగా కొత్త పీఆర్సీ చైర్మన్ కావచ్చు, ఇలా పాత బకాయిలు కావచ్చు, ఏది కూడా చెల్లించకుండా ఉద్యోగులను అయితే ఉసూరుమనిపించింది రాష్ట్ర బడ్జెట్. సో ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా తీవ్ర నిరాశలు అయితే ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను నేను.